లలితా సహస్రనామాన్ని వాగ్దేవతలే రాశారట. లలితా సహస్రనామం లలితా పారాయణ భట్టారికను వేయి నామాలతో కీర్తించే అత్యంత పవిత్రమైన నామావళి. శక్తి స్వరూపిణి అయిన ఆదిపరాశక్తిని కొనియాడే ఈ అద్భుతమైన మంత్రాలు బ్రహ్మాండ పురాణంలో ఒక భాగం. అమ్మవారి శిరస్సు నుంచి పాదాల వరకు వర్ణించే ఈ సహస్రనామాలు దేవిలోని శక్తి, దయ, అందం, కరుణ, సామర్థ్యాలను వివరిస్తాయి. పునరావృతం లేకుండా వెయ్యి పేర్లను కలిగి ఉన్న ఏకైక సహస్రనామాలు ఇవేనంటారు. ఎంతటి విశిష్టతను కలిగిన ఈ నామాలను లలితాదేవి ఆదేశం మేరకు ఎనిమిది మంది వాగ్దేవతలు రచించారట. వాళ్ళే వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయని, సర్వేశ్వరి, కౌళిని. వీటిని హయగ్రీవుడు అగస్త్యునికి బోధించాడట.